Good morning. ఆ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో సొంత ఇల్లు కావాలి అనుకుంటారు కొంతమంది. సొంత ఇల్లు దొరకదు. అలాంటప్పుడు ఒక చిన్న టెక్నిక్ను మనం చేయొచ్చు. ఉగాది సందర్భంగా మీలో చిన్న మార్పు కలిగితే, ఎక్కడైతే అద్దింట్లో మీరున్నారో ఆ ఇ- అద్దిల్లును ప్రేమగా నాది అనుకొని శుభ్రం పెట్టడం ఒకటి. అంటే ఆ మీరున్న ఇంటికి మీరు ఒక కృతజ్ఞతా భావాన్ని క- చూపించాలన్నమాట. బాత్రూమ్ నీళ్ళు కడగడము, ఇల్లు పాజుట్లు దులుపుకోవడము, అంటే చుట్టంతా డస్టింగ్ అంతా క్లీన్ చేయడం, కిటికీలో దర్వాజాలు తుడుచుకోవడము, ఆ ఇంటికి రోజు కృతజ్ఞత చెబుతూ, ఆ ఇంటి ఓనర్కి కరెక్ట్గా డబ్బులు ఇస్తూ, అలా ఓ- ఈ ఇంటికి రోజు కడగడము, ఊడవడము, తుడవడము, మళ్ళీ రోజు శుభ్రంగా పెట్టుకోవడము, మన ఇంట్లో వస్తువులు మావి కావు అనుకున్నట్టుగా కాకుండా ఈ భూమి నాది అని రోజు కళాపి చల్లి ముగ్గు పెట్టడము, తర్వాత కిటికీలో దర్వాజాలు తుడుచుకోవడము, ఆ ఇంటిని అపురూపంగా దైవస్థానంగా భావించడము. ఇల్లు ఇల్లు అనేది ఒక మంచి ఎనర్జీ అన్న భావన. అద్దె ఇంట్లో ఉన్నా, ఎక్కడన్నా రెంట్ రెంట్కున్నా, ఇంకొక చోటుకి ఎక్కడికన్నా విదే వేరే ప్రదేశంలోకి వెళ్ళినా ఆ ప్రదేశాన్ని ఆ ఉన్న కొంచెం సేపు భగవత్ శక్తిగా భావించి అందులో ఉండే ఎనర్జీ ఉందని కృతజ్ఞతా భావాన్ని వెలిబుచ్చినప్పుడు తొందరగా మీకు ఇండ్లు వస్తాయి, తొందరగా ఇల్లు కొనుక్కునే కల నెరవేరుతుంది.